గౌరవ ఉపాధ్యక్షులు ఆత్మీయులు ఆచార్య ఘంటా చక్రపాణి గారు, అట్లే వేదికపైని ఆచార్య రజనీ గారు, ఎల్వికే రెడ్డి గారు, సభలో ఉన్నటువంటి ఆప్తులు కె శ్రీనివాస్ గారు, అట్లే పుష్ప గారు, అనేక మంది కవులు, కళాకారులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ మీ కవితల్ని చదివి మనల్నందరినీ ఓ గొప్ప ఆనందానికి లోను చేసినటువంటి ఈ సందర్భంలో ఈ ప్రదేశం చూడగానే నిన్న మొన్నటి దాకా లేనటువంటి ఒక కొత్త వైశిష్ట్యం ఏదో కనబడుతుంది. దానికి వెనక అంబేద్కర్, పక్కనే ఓ అద్భుతమైన గుట్ట, అటువైపు చూస్తే దాదాపు 2-2.5 గంటల నుంచి చంద్రుడు ఇక్కడే ఉన్నట్లు, మన కోసమే ఎదురు చూస్తున్నట్లు, మనదే వింటున్నట్లు ఇంత గొప్ప అనుభూతిని కల్పిస్తున్న ఆచార్య ఘంటా చక్రపాణి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నాకు పేరు విశిష్ట అతిథి కానీ మీకంటే విశిష్టంగా చెప్పేది ఏమీ లేదు. ఇవాళ ఒకటి రెండు అంశాలని మాత్రం మనం ప్రస్తావించాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ కవిత్వానికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అట్లే ఈ కవిత్వానికి ఉన్న సంబంధం ఏంటి అని ఒకసారి పరీక్షించుకుంటే, ఆయన చాలా సందర్భాల్లో మొత్తం ఆయన జీవితంలో అతి ప్రధానంగా రాసింది ఇంగ్లీష్లోనే. ఎక్కడో మరాఠీలో కొంత రాసిండేమో కానీ అతి ప్రధానంగా రాసింది ఇంగ్లీష్. ఇంగ్లీష్ లిటరేచర్ను గూర్చి చదివే వాళ్ళు ఏమని అనుకుంటారంటే, సుప్రసిద్ధమైన గొప్ప రచయితల్లో భారతదేశంలో జవహర్లాల్ నెహ్రూ ఒకరు, అట్లే గాంధీ కూడా మరొకరు. ఇండియన్ ఇంగ్లీష్ రైటింగ్ అనే దాని చర్చ వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ రాసినటువంటి రైటింగ్స్ మీద చాలా ప్రముఖమైన ఒక హిస్టరీ ఉంది. జనరల్గా మీరందరూ ఎప్పుడైనా డిస్కవరీ ఆఫ్ ఇండియా కానీ, గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ కానీ వాటిని కనుక చదివితే జవహర్లాల్ నెహ్రూకున్నటువంటి ఆ రొమాంటిక్ ఫీలింగ్, మొత్తం ఇండియన్ హిస్టరీ మీద ఆయనకున్నటువంటి ఒక సాధికారత, అట్లే ఇంగ్లీష్ లిటరేచర్ పట్ల ఉన్నటువంటి ఒక గొప్ప అధికారం, ఈ రెండింటి కారణంగా how beautiful is English was అని ఇంగ్లీష్ లిటరేచర్లో, ఈ ఎస్పెషల్గా ఇండియన్ ఇంగ్లీష్ లిటరేచర్లో వాటిని ప్రత్యేకంగా ప్రస్తావిస్తారు. కానీ అంబేద్కర్ రైటింగ్ కూడా చాలా బ్యూటిఫుల్ ఇంగ్లీష్. ఒక మహా పండితుడు లాంటి వాడు అంబేద్కర్ చదివినటువంటి అధ్యయనం మహాపండితుడు. అంటే మరి దానికి ఇంకొక వేరే నెగటివ్ షాడో అనేది లేకుండా ఉండడం కోసం చెప్తున్నా. పండితుడు అనేసరికి పాండేలు వాళ్ళు మాత్రమే వస్తారు, కానీ ఆధునిక పండితుడు, నిజమైనటువంటి పండితుడు, ఓ గొప్ప ఆయన ఆంగ్ల సాహిత్యం మీద ఎంత అద్భుతమైన సాధికారత కలిగిన వాడో ఆయన ఇంగ్లీష్ రైటింగ్స్ చదివితే మనకు అర్థమవుద్ది. ఆయన అంటాడు, బుద్ధ గురించి రచించినప్పుడు ఒక వ్యాసంలో ఆయన చెప్పేటువంటి పద్ధతి, ఆయన ఇద్దరిని కంపేర్ చేసిండు, బుద్ధ అండ్ కార్ల్ మార్క్స్, వాళ్ళిద్దరిని కంపేర్ చేస్తూ అంటాడు, a comparison between the two attractive and instructive అని అంటాడు. ఒక పోయిటిక్ ఎక్స్ప్రెషన్ చెప్పడంలో ఈ అంబేద్కర్ రైటింగ్ ఎంత అద్భుతంగా ఉంటుందో. Gandhism, Sanatanism and Hinduism all is well and will be. ఇమ్మీడియట్గా వెల్ అనగానే ఇమ్మీడియట్గా విల్ అనే ఒక ఫిగరేటివ్ స్పీచ్ ఉపయోగించడం అనేది అంబేద్కర్ రైటింగ్లో ఉన్నటువంటి ఒక గొప్ప beauty. Buddha or Karl Marx, which suggests either a comparison or a contrast between two such personalities divided by such a lengthy span of time and occupied with different fields of thought, is sure to sound odd. Thought and odd అని ఆ ఫిగరేటివ్ స్పీచ్ను ఉపయోగించడంలో ఆయనకున్నటువంటి ఒక సాధికారత ఇంగ్లీష్ లిటరేచర్ మీద ఒక గొప్ప పోయిటిక్ ఎక్స్ప్రెషన్ను కల్పించే విధంగా ఉంటుంది. ఆ రొమాంటిక్ ఎక్స్ప్రెషన్ ఆ రకంగా ఉంటుంది. అందువల్ల నేను అనేక సందర్భాల్లో అనుకునేది, అసలు ఇంగ్లీష్ లిటరేచర్లో జవహర్లాల్ నెహ్రూను లేకపోతే గాంధీని, ఇంకా కొన్ని సందర్భాల్లో రవీంద్రనాథ్ ఠాగూర్ కానీ, అట్లే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇంగ్లీష్ కూడా చాలా బ్యూటిఫుల్ ఇంగ్లీషు. వీళ్ళ ఇంగ్లీష్ను ప్రస్తావించేటప్పుడు how beautifully they wrote Indian English, they have developed Indian English అని అనుకుంటారు. కానీ అంబేద్కర్ కూడా ఇండియన్ ఇంగ్లీష్ను డెవలప్ చేయడంలో అట్లే ఓ అద్భుతమైన రైటింగ్స్ను భారతదేశంలో ఇప్పటికీ అత్యద్భుతమైన రచనలుగా ప్రచలితమై ఉన్నటువంటి సందర్భం అంబేద్కర్ రచనలు. అటువంటి రచనలు చేసినటువంటి అంబేద్కర్, పొయిటిక్ సెన్సిబిలిటీ ఉన్నటువంటి ఆ అంబేద్కర్ గూర్చి ఇవాళ కవులందరం ఇక్కడ ఒక అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేసి కవి సమ్మేళనం ఏర్పాటు చేసినందుకు ఇది ఓ అద్భుతమైన మంచి సందర్భం అని, ఇటువంటి మంచి సందర్భాన్ని ఏర్పాటు చేసిన చక్రపాణి గారికి అభినందనలు చెప్తూ, అంబేద్కర్ అనగానే ఎవరికైనా కవిత్వం వస్తుంది. శ్రీశ్రీ అన్నట్లు చంద్రుణ్ణి చూస్తే అందరికీ కవిత్వం ఎట్లా వస్తుందో, అంబేద్కర్ భారతదేశాన్ని తీర్చిదిద్దడంలో భారతదేశ ప్రజానీకానికి ఇచ్చినటువంటి అద్భుతమైన ఒక శక్తిని ఒకసారి మనం భావించినప్పుడు మనలో కలిగే ఒక భావోద్వేగం ఎటువంటిదో నాకు కలిగినటువంటి ఒక భావోద్వేగాన్ని ఒక పాట ద్వారా మీకు చెప్తా.
అంబేద్కరా అంబేద్కర అంబేద్కర అంబేద్కరా, పీడిత జన హృదయాలను వెలిగించిన భాస్వర అంబేద్కర అంబేద్కర అంబేద్కరా. కుల రక్కసి అవమానం, కుటిల నీతి దుర్మార్గం, చీకటి గుహలో కప్పి చిదిమేసిన రోజు నిన్ను అక్షరమే అమృతమై అమరత్వం సాధించిన అంబేద్కరా అంబేద్కరా. కులాలుగా విభజించుట శ్రమ విభజన కాదని, శ్రామికులను విభజించిన ఆటవికపు న్యాయమని, మనువాదం ఈ దేశపు మనిషి మనిషిలోనిదని, మనుషుల విడగొట్టు దాన్ని మంటలోనే గలిపినట్టి అంబేద్కరా అంబేద్కరా. తరాలుగా అరిగినట్టి ఎముకల్లో ధాతువై వంచిన శిరస్సులను శిఖరాలుగా నిలిపినట్టి, అంటరాని హింసను అంతరింపజేయుటకై ఆయుధమై నిలిచినట్టి అంబేద్కర ఆదిత్యుడ అంబేద్కరా అంబేద్కరా. బాధించుట ఎరుగుటకే బోధించిన ధీరుడవు, సంగ్రామం నడుపుటకే సమీకరించు సైనికుడవు, నీ జీవన రాచబాట దళిత జనుల పూల తోట, నీవనుసరించు అష్టాంగం తిరస్కరించు సాష్టాంగం, రాజ్యాంగం రచయించి రక్షణ కల్పించినావు, భారతదేశానికే భవితను అందించినావు అంబేద్కరా అంబేద్కరా అంబేద్కర అంబేద్కర అంబేద్కరా. పీడిత జన హృదయాలను వెలిగించిన భాస్వరా. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ఘంటా చక్రపాణి గారికి, సోదరి రజనీ గారికి, అట్లే మా పుష్ప చక్రపాణి గారికి, సోదరుడు ఎల్వికే రెడ్డి గారికి, విన్న మీ అందరికీ నా ధన్యవాదాలు.